Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning ladies. నిన్నంతా మీకు అందుబాటులో లేను, లేకపోయినందుకు తప్పుగా తీసుకోవద్దు. నేను వర్క్లో ఉన్నాను, మన పనిలోనే ఉన్నాను, మనకు ఇప్పుడు ప్రధానంగా మనం చేసే బిజినెస్లో రెండు, క్యూ లైఫ్ అండ్ మాల్దీవ్స్. దీన్ని బేస్ చేసుకొని డాడీ రోబోట్, అంతే కదా. ఇప్పుడు మనకి ఇన్కమ్ వచ్చే సోర్సెస్ ఈ మూడింటిలో మాత్రం ఉన్నాయి. ఈ మూడింటిని ఈజీగా మీరు చేసుకునే విధంగా మార్చడం కోసం నిన్నంతా సాఫ్ట్వేర్ టీమ్ తోటే మాట్లాడుతున్నాను. వాళ్ళ పని మన పనిలోనే వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నాను. అందులో భాగంగా నేను ఇంతకుముందు చెప్పినట్టే మీరు గెలవడం వేరు, మిమ్మల్ని గెలిపించడం వేరు. మీరు కొంత ప్రయత్నిస్తే మీరు అందరూ గెలిచేలాగా చేయడం అనేది నాకు నచ్చిన విషయం. అందువల్ల రానున్నది మనం అనుకున్నట్టుగా మన ఎక్స్చేంజ్లో మన కాయిన్ రావాలన్నప్పుడు మీలో ఎక్కువ మంది స్ట్రెంత్ గెలిచి ఉండాలి. ఉంటే మీకు మంచిది, మన కంపెనీకి మంచిది. మీ అందరి దగ్గర ఐఎస్డిటి ఉంటే చాలా ఎక్కువగా పర్చేజ్ చేయడానికి వీలుగా ఉంటుంది. అందుకోసం క్యూ లైఫ్లోను ప్లస్ మన మాల్దీవుల్లోనూ సమూలంగా కొన్ని మార్పులు తీసుకొచ్చాను. ఇంకా బ్రేక్ ఇవ్వడాలు అలాంటివి ఏమీ లేకుండా సమూలంగా మార్పులు తీసుకొచ్చాను. ఈ రోజు అవి రిలీజ్ చేసేస్తాను, ఆ రెండింటిని కూడా. అయితే అందులో ఎలా ఎలా చేస్తానో మీకు ఒకసారి చెప్తాను. మాల్దీవ్ ఎంపీపీలో 3 లెవెల్స్ ఉండేవి. 25 యూనిట్స్ చేయాలి మనం పెట్టింది. ఓకే, అయితే చేస్తున్నారు. కానీ మన వాళ్ళు ఇంకొంచెం ఈజీగా ఉంటే బాగుండు, ఇంకొంచెం ఈజీగా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో కొంతమంది అడగడం వల్ల అందరూ మనకి అందరూ దాన్ని అందుకోలేరు. కొద్దిగా ఇంకా తగ్గించి డాడీ, ఎందుకంటే మీ మీద ఒక నమ్మకం ఉంది, మీరు ఖచ్చితంగా మా కోసం ఈజీ చేస్తారని మాకు తెలుసు, కొంచెం చేయండి అని అడిగారు. ఓకే, వాళ్ళందరి కోరిక మేరకు ఇప్పుడు నేను ఆ 25 పాయింట్స్ కంటే, యూనిట్స్ కంటే తగ్గించి 5 యూనిట్స్ తోటే వినేలా చేశాను. కేవలం 5 యూనిట్సే. అంటే అతి సామాన్యంగా ఉన్న వాళ్ళు కూడా దాంట్లో పాల్గొవచ్చు. జీరో ఇన్వెస్ట్మెంట్, అక్కడ ఏముండదు. మనం తీసుకున్నటువంటి, మనం ఇచ్చినటువంటి ఐఎన్ఆర్కి ఐఎస్డిటి వచ్చేస్తుంది, ఇంకా బెనిఫిట్స్ వస్తాయి. కాబట్టి ఇక్కడెక్కడ జీరో ఇన్వెస్ట్మెంట్. మళ్ళీ అది అమ్మేసుకున్నా మన డబ్బులు మనకు వచ్చేస్తాయి, లేదు దాన్ని వాడుకున్నా మన డబ్బులు మనకు వస్తాయి. స్పాట్లోనే వెంటనే, దానికోసం ఇన్ని రోజుల తర్వాత ఇది వాడుకోవాలని కాదు, వెంటనే చేసుకోవచ్చు. కాబట్టి దాంట్లో 5 చేస్తే చాలు విన్ అయిపోయేలా చేశాను. అలా 5 చేసినందుకు గాను విన్ అవ్వడానికి గాను కొంచెం 2 లెవెల్స్ కిందకి దించి చేసాం. అందువల్ల చాలా ఈజీ అవుతుంది. సామాన్యమైన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎంటర్ అయిపోతారు, అందరూ విన్ అవుతారు. అందరం కలిపి మనం మాల్దీవుల్లో సందడి సందడి చేయొచ్చు. ఇది ఒకటి. దాని తాలూకా ఏం మార్చారు, ఎలా మార్చారు అనేది కూడా మీకు ఇప్పుడు ఇస్తాను. ఇందులో కేవలం ఫస్ట్ లెవెల్లో 5 చేస్తే చాలు. 5 చేస్తే నువ్వు ఫస్ట్ లెవెల్ విన్ అయిపోయినట్టే. దానికి మొన్న నేను ఏదైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేశానో క్యూసీసీ డిజైను మనం జూమ్ మీటింగ్లో నేను మీకు చెప్పాను. అలాంటి క్యూసీసీ కాయిన్ ఒకటి వస్తుంది. అంటే మనం చేసిన బిజినెస్ కంటే దాని వాల్యూ ఎక్కువ, కానీ మన కుటుంబమే కాబట్టి అది మనకి ఇబ్బంది లేదు, సంతోషం. రెండోది, 5 చెయ్యాలి తప్పనిసరిగా, కానీ ఒకవేళ కావాలంటే ఇంకొక 20 వరకు కొనుక్కోవచ్చు, 20కి మించి కొనుక్కోకూడదు. అంటే ఓవరాల్గా 25 వరకు కొనుక్కోవచ్చు. అందులో 5 మాత్రం తప్పనిసరిగా చేయాలి. అదే ఆ ఫస్ట్ లెవెల్ టార్గెట్. ఒక్క క్యూసీసీ కాయిన్ వస్తుంది. ఇక రెండో లెవెల్లో 2 5లు 10 చేస్తే చాలు, అంతే టార్గెట్. మీ జూనియర్స్, మీరు కాదు, మీ జూనియర్స్ 10 చేస్తే చాలు.
అంతే, రెండో లెవెల్ కంప్లీట్ అయిపోద్ది. దానికి గాను 2 KBC coins వస్తాయి. అంటే మన దగ్గర ఉన్న కాయిన్స్ అందరి దగ్గర ఉండాలి అని ఉద్దేశం అన్నమాట. ఇది కూడా అద్భుతమైన కాయిన్. దీని టైం వచ్చినప్పుడు నేను వివరిస్తాను, దాని డిజైన్ ఏంటో మీకు చెప్తాను. అయితే మీరు 2 కంపల్సరీగా చేసుకుంటే విన్ అయిపోతారు, కానీ 3 చేస్తే మొత్తం అన్నీ క్లియర్ అయిపోతాయి. 3 కలిపి ఒక్కొక్కరు 3 3 చేసిన 9, అందులో ఒకటి ఎక్స్ట్రా వస్తే 10 అయిపోతాయి. అంటే కింద ఉన్న వాళ్ళు 5 చేయకపోయినా మీకు 10 వస్తే రెండో లెవెల్లో మీరు విన్ అయిపోతారు. ఎవరి ప్రయత్నం వాళ్ళే చేస్తారు కాబట్టి సరిపోద్ది, ఎవరైతే వాళ్ళు చేసుకుంటారు కాబట్టి. సో ఇక దీని తర్వాత అంతా మీకు తెలిసిందే. మూడో లెవెల్ 25, నాలుగో లెవెల్ 95, ఐదో లెవెల్ యథావిధిగా 210 అంతే. అందులో ఏ మార్పు లేవు, గతంలో ఎలాగుంది అలాగే ఉంది అంతా. 2 లెవెల్స్ పెంచి టార్గెట్ తగ్గించి బెనిఫిట్స్ పెంచాను అంతే. కాబట్టి మీరు ఈజీ చేసుకోవచ్చు ఇప్పుడు. అలాగే దీనికి సంబంధించి మిగతా ఏమైనా ఉంటే నేను మళ్ళీ మాట్లాడతాను. ఏంటి, నేను ఆల్రెడీ 25 చేశాను డాడీ, 10 చేశాను డాడీ అని ఉంటారు కదా, దాని గురించి నేను మళ్ళీ రిలీజ్ చేసినంటే మాట్లాడతాను. ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా చేయడమే డాడీ ఉద్దేశం. Love you. ఇప్పుడు నేను పెట్టిన ఇదేంటంటే మన యానివర్సరీ సందర్భంగా ఈ నెల 15 నుంచి 14 నుంచి ఈ నెల 23 వరకు ఇచ్చింది కాస్త ఈ మార్పులు చేసినందువల్ల 31వ తారీఖు వరకు పెంచి ఇందులో ఫస్ట్ లెవెల్ విన్ అయితే 5000 BCT, ఇది ఈ నెల ఆఖరు వరకు ఉంటుంది. రెండో లెవెల్ విన్ అయితే 10,000 BCT, మూడో లెవెల్ విన్ అయితే 50,000 BCT, నాలుగో లెవెల్ విన్ అయితే అక్కడ ఎలాగూ 5 లక్షల BCT ఉంది. అది కాగా ఒకరు విన్ అయితే విశాఖపట్నం మీటింగ్కి ఇద్దరు రావచ్చు. అలాగే ఐదో లెవెల్ విన్ అయిన వాళ్ళకి అక్కడ ఎలాగూ 10 లక్షల కాయిన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒకరు విన్ అయితే మాల్దీవులకి 5గురు రావచ్చు. ఈ విధంగా మనకు అనుకూలంగా దీని అంతటిని మార్చి మీరు ఈజీగా విన్ అవ్వడానికి వీలుగా తీసుకొస్తున్నాను. కొంచెం ఇబ్బందే, నిన్నంతా మీకు అందుబాటులో లేకపోవడం, మన తాలూకా క్యూ లైఫ్ని మీరు రీచేంజ్ చేసుకోలేకపోవడం మీకు ఇబ్బంది రావచ్చు. క్యూ లైఫ్లో కూడా మంచి మార్పు తీసుకురావడానికే ఒకే టైంలో రెండింటి మీద పనిచేయడం వల్ల నేను మీతో రాలేదు. ఈవేళ ఇది ఆఫ్టర్ లంచ్ అంటే 2 గంటల తర్వాత నేను రిలీజ్ చెప్పేస్తాను. ఇంక మీరు ఏ ఇబ్బంది ఉండదు, ప్రశాంతం చేసుకోవచ్చు.
క్యూ లైఫ్, ఆ క్యూ లైఫ్లో కొన్ని మార్పులు చేశాను. ఎందుకంటే ఇంకా ఈజీగా ఉండకు చెప్పాను కదా, సర్వర్స్ వగైరా అవన్నీ చేస్తాను, కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు దానికి పేమెంట్స్ కనెక్ట్ చేస్తున్నాను. ఆ పేమెంట్స్ అంటే ఆ సర్వర్స్ అన్నింటికి మనం పేమెంట్స్ మనం కట్టినట్టు కాకుండా ఆటోమేటిక్గా చేయాలి. దానికి అది చేస్తున్నాను. అది కూడా దీంతో పాటే దాన్ని మధ్యాహ్నం తర్వాత రిలీజ్ చేస్తాను. అయిపోయింది, ట్రయల్స్ అన్నీ వేసాం, క్లియర్గా ఉంది. ఇవాళ మధ్యాహ్నం తర్వాత నుంచి రెండు రిలీజ్ చేసేస్తాను. ఇంక హ్యాపీగా చేసుకెళ్ళిపోవచ్చు. దీంతో ఆటోమేటిక్గా డాడీ రోబోట్ గురించి రేపు ఎలాగో మనం జూమ్ పెట్టుకున్నాం కాబట్టి దాంట్లో మనం మాట్లాడదాం. Thank you daddy. మీకు ఏమైనా కొంత అసౌకర్యం కలిగి ఉంటే మనకున్న కుటుంబ నేపథ్యంలో బాగా చేయడం కోసం చేస్తాను తప్పిస్తే వేరే ఉద్దేశం కాదు. Thank you. ఇప్పుడు మళ్ళీ వాళ్ళతోటే ఉంటాను. కొంచెం ఈరోజు నాకు ఫోన్ కాల్స్ కానీ మెసేజ్ కానీ పంపించకండి, నేను స్పందించను, ఈ వర్క్ మీద ఉన్నాను కాబట్టి. Thank you, love you, love you. Good morning daddies. నేనంతా మీకు అందుబాటులో లేను, లేకపోయినందుకు తప్పుగా తీసుకోవద్దు. నేను వర్క్లో ఉన్నాను, మన పనిలోనే ఉన్నాను, మన పనిలోనే ఉన్నాను. మనకు ఇప్పుడు ప్రధానంగా మనం చేసే బిజినెస్లో రెండు, క్యూ లైఫ్ అండ్ మాల్దీవ్స్, దీన్ని బేస్ చేసుకొని డాడీ రోబోట్, అంతే కదా. ఇప్పుడు మనకి ఇన్కమ్ వచ్చే సోర్సెస్ ఈ మూడింట్లో మాత్రం ఉన్నాయి. ఈ మూడింటిని ఈజీగా మీరు చేసుకునే విధంగా మార్చడం కోసం నిన్నంతా సాఫ్ట్వేర్ టీమ్ తోటే మాట్లాడుతున్నాను. వాళ్ళ పని మన పనిలోనే వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నాను. అందులో భాగంగా నేను ఇంతకుముందు చెప్పినట్టే మీరు గెలవడం వేరు, మిమ్మల్ని గెలిపించడం వేరు. మీరు కొంత ప్రయత్నిస్తే మీరు అందరూ గెలిచేలాగా చేయడం అనేది నాకు నచ్చిన విషయం. అందువల్ల రానున్నది మనం అనుకున్నట్టుగా మన ఎక్స్చేంజ్లో మన కాయిన్ రావాలన్నప్పుడు మీలో ఎక్కువ మంది స్ట్రెంత్ గెలిచి ఉండాలి. ఉంటే మీకు మంచిది, మన కంపెనీకి మంచిది. మీ అందరి దగ్గర ఈ ఐఎస్డిటి ఉంటే చాలా ఎక్కువగా పర్చేజ్ చేయడానికి వీలుగా ఉంటుంది. అందుకోసం క్యూ లైఫ్లోను ప్లస్ మన మాల్దీవుల్లోనూ సమూలంగా కొన్ని మార్పులు తీసుకొచ్చాను. ఇంకా బ్రేక్ ఇవ్వడాలు అలాంటివి ఏమీ లేకుండా సమూలంగా మార్పులు తీసుకొచ్చాను. ఈ రోజు అవి రిలీజ్ చేసేస్తాను, ఆ రెండింటిని కూడాను. అయితే అందులో ఎలా ఎలా చేస్తానో మీకు ఒకసారి చెప్తాను.
మాల్దీవ్ ఎంపీపీలో 3 లెవెల్స్ ఉండేవి. 25 యూనిట్స్ చేయాలి మనం పెట్టింది. ఓకే, అయితే చేస్తున్నారు. కానీ మన వాళ్ళు ఇంకొంచెం ఈజీగా ఉంటే బాగుండు, ఇంకొంచెం ఈజీగా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో కొంతమంది అడగడం వల్ల అందరూ మనకి అందరూ దాన్ని అందుకోలేరు. కొద్దిగా ఇంకా తగ్గించి డాడీ, ఎందుకంటే మీ మీద ఒక నమ్మకం ఉంది, మీరు ఖచ్చితంగా మా కోసం ఈజీ చేస్తారని మాకు తెలుసు, కొద్ది చేయండి అని అడిగారు. ఓకే, వాళ్ళందరి కోరిక మేరకు ఇప్పుడు నేను ఆ 25 పాయింట్స్ కంటే యూనిట్స్ కంటే తగ్గించి 5 యూనిట్స్ తోటే వినేలా చేశాను. కేవలం 5 యూనిట్సే. అంటే అతి సామాన్యంగా ఉన్న వాళ్ళు కూడా దాంట్లో పాల్గొవచ్చు. జీరో ఇన్వెస్ట్మెంట్, అక్కడ ఏముండదు. మనం తీసుకున్నటువంటి, మనం ఇచ్చినటువంటి ఐఎన్ఆర్కి ఐఎస్డిటి వచ్చేస్తుంది, ఇంకా బెనిఫిట్స్ వస్తాయి. కాబట్టి ఇక్కడెక్కడ జీరో ఇన్వెస్ట్మెంట్. మళ్ళీ అది అమ్మేసుకున్నా మన డబ్బులు మనకు వచ్చేస్తాయి, లేదు దాన్ని వాడుకున్నా మన డబ్బులు మనకు వస్తాయి. స్పాట్లోనే వెంటనే, దానికోసం ఇన్ని రోజుల తర్వాత ఇది వాడుకోవాలని కాదు, వెంటనే చేసుకోవచ్చు. కాబట్టి దాంట్లో 5 చేస్తే చాలు విన్ అయిపోయేలా చేశాను. అలా 5 చేసినందుకు గాను విన్ అవ్వడానికి గాను కొంచెం 2 లెవెల్స్ కిందకి దించి చేసాం. అందువల్ల చాలా ఈజీ అవుతుంది. సామాన్యమైన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎంటర్ అయిపోతారు, అందరూ విన్ అవుతారు. అందరం కలిపి మనం మాల్దీవుల్లో సందడి సందడి చేయొచ్చు. ఇది ఒకటి. దాని తాలూకా ఏం మార్చారు, ఎలా మార్చారు అనేది కూడా మీకు ఇప్పుడు ఇస్తాను. ఇందులో కేవలం ఫస్ట్ లెవెల్లో 5 చేస్తే చాలు. 5 చేస్తే నువ్వు ఫస్ట్ లెవెల్ విన్ అయిపోయినట్టే. దానికి మొన్న నేను ఏదైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేశానో క్యూసీసీ డిజైను మనం జూమ్ మీటింగ్లో నేను మీకు చెప్పాను. అలాంటి క్యూసీసీ కాయిన్ ఒకటి వస్తుంది. అంటే మనం చేసిన బిజినెస్ కంటే దాని వాల్యూ ఎక్కువ, కానీ మన కుటుంబమే కాబట్టి అది మనకి ఇబ్బంది లేదు, సంతోషం. రెండోది, 5 చెయ్యాలి తప్పనిసరిగా, కానీ ఒకవేళ కావాలంటే ఇంకొక 20 వరకు కొనుక్కోవచ్చు, 20కి మించి కొనుక్కోకూడదు. అంటే ఓవరాల్గా 25 వరకు కొనుక్కోవచ్చు. అందులో 5 మాత్రం తప్పనిసరిగా చేయాలి. అదే ఆ ఫస్ట్ లెవెల్ టార్గెట్. ఒక్క క్యూసీసీ కాయిన్ వస్తుంది. ఇక రెండో లెవెల్లో 2 5లు 10 చేస్తే చాలు, అంతే టార్గెట్. మీ జూనియర్స్, మీరు కాదు, మీ జూనియర్స్ 10 చేస్తే చాలు.
అంతే, రెండో లెవెల్ కంప్లీట్ అయిపోద్ది. దానికి గాను 2 KBC coins వస్తాయి. అంటే మన దగ్గర ఉన్న కాయిన్స్ అందరి దగ్గర ఉండాలి అని ఉద్దేశం అన్నమాట. ఇది కూడా అద్భుతమైన కాయిన్. దీని టైం వచ్చినప్పుడు నేను వివరిస్తాను, దాని డిజైన్ ఏంటో మీకు చెప్తాను. అయితే మీరు 2 కంపల్సరీగా చేసుకుంటే విన్ అయిపోతారు. కానీ 3 చేస్తే మొత్తం అన్నీ క్లియర్ అయిపోతాయి. 3 కలిపి ఒక్కొక్కరు 3 3 చేసిన 9, అందులో ఒకటి ఎక్స్ట్రా వస్తే 10 అయిపోతాయి. అంటే కింద ఉన్న వాళ్ళు 5 చేయకపోయినా మీకు 10 వస్తే రెండో లెవెల్లో మీరు విన్ అయిపోతారు. ఎవరి ప్రయత్నం వాళ్ళే చేస్తారు కాబట్టి.